Hello my dear friends, welcome back to our YouTube channel. ఈరోజు మా అమ్మమ్మ ఉసిరికాయ నిలవ పచ్చడి చేసింది. ఎలా చేసిందో చూద్దాం, వచ్చేయండి.
ఇప్పుడు ఉసిరికాయ నిలవ పచ్చడి ఎలా చేయాలో మనం చూద్దాం రండి. ముందుగా నేను కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని నీళ్ళల్లో వేసి ఒక అరగంట సేపు ఉంచాను వాటిని. ఆ పైన ఉన్నది దుమ్ము ఏమన్నా ఇలా నల్లగా మరకల్లాగా ఉంది, అదంతా ఊడొచ్చేసింది. బాగా ఇలా పిసికినట్టు చేసి చేతులతో బాగా నీట్గా కడిగితే అండి పోతుంది అదంతా. ఆ విధంగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక జల్లెడ లాంటి దాన్ని చూసుకొని గిన్నెని దాంట్లో వేసుకొని మనము కొద్దిసేపు బయట ఉంచుకుంటే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతాయి అన్నమాట. చినుకులు ఏమన్నా ఉన్నా కూడా. ఇదిగోండి, నేను ఈ విధంగా ఇలాంటి బౌల్లో రంధ్రాలు ఉన్న దాంట్లో వేసాను. వేసి ఒక అరగంట సేపు పక్కన పెడితే నీళ్ళన్నీ వాడిపోయాయి. వాడిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా నీట్గా తుడిచాను అనమాట. ఎక్కడ కూడా తడి ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా చేయాలి ఉసిరికాయ పచ్చడి. ఇంత కూడా తడి ఉండకూడదు. మళ్ళీ ఇది నీట్గా తుడిచిన తర్వాత నేను ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టాను. 200 గ్రాములు చింతపండు తీసుకున్నాను, నానబెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు ఇది 100 గ్రాములు ఆవాలండి. 100 గ్రాముల ఆవాలు సిమ్ములో పెట్టి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేయడానికి ఇది సన్నగా వేయించుకొని అది చల్లారబెట్టాను అనమాట. ఒక ప్లేట్లో పోసేసి పక్కన పెట్టేశాను. అది చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. 100 గ్రాములు ఆవాలన్నమాట. ఆవు పిండి అయినా తీసుకోవచ్చు, లేదా ఆవాలైనా సరే. 100 గ్రాములు ఆవాలు తీసుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. మెంతిపిండి 50 గ్రాములు అండి. మెంతులు కాకుండా పౌడర్ ఉంది మా దగ్గర, ఆ మెంతిపిండి వేసేసాను అనమాట. అది సన్నగా సెక మీద పచ్చివాసన పోయేటట్టుగా వేయించుకున్నాను ఆ పౌడర్ని. ఇప్పుడు ఆవపిండి కూడా పట్టేసుకున్నాను. ఆయిల్ అండి 750 ml ముప్పావు లీటర్ ఆయిల్ పోసుకున్నాను అనమాట. సరిపోతుంది కరెక్ట్గా. లీటరు ఎక్కువైపోతుంది. కిలో కాయలకి ముప్పావు లీటర్ నూనె పడుతుంది అనమాట. ఈ విధంగా నూనె కాగాక సిమ్ చేసేసుకొని స్టవ్ని దాంట్లో వేసుకొని సిమ్లోనే బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు చింతపండు నానిపోయింది కదండి, ఇది అంతా బాగా గుజ్జు తీసుకొని వడగట్టుకొని చెత్త చెదారం ఏం లేకుండా వడగట్టుకొని దాన్ని ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసి నేను ఉడకబెట్టుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు వేసాను, ఒక పావు స్పూన్ ఏమో పసుపు వేసాను అనమాట. వేసి బాగా ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు కాయలు వేగిపోయాయండి. చూడండి ఏ విధంగా తీసాను. ఈ విధంగా సిమ్లోనే వేగించుకోవాలన్నమాట కాయల్ని. చక్కగా వేగుతాయి లోపల కూడా. పెద్ద సెక పెడితే మాడిపోతాయి కాబట్టి సిమ్లోనే పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పేస్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది.
మనం ఉడికించుకున్న చింతపండు పేస్టు. ఈ విధంగా 200 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. క్లీన్ చేసుకొని నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఆవు పిండి వేసాను, మెంతి పిండి వేయాలి. అన్ని పిండిలు కలుపుకోవాలి. కారం అండి, ఆవు పిండి వేసాను, కారం వేసాను. 200 గ్రాములు కారం అండి, 200 గ్రాములు ఉప్పు వేయాలి. 200 గ్రాములు కారం, 200 గ్రాములు ఉప్పు, 200 గ్రాములు చింతపండు, 100 గ్రాములు ఆవపిండి, 50 గ్రాములు మెంతిపిండి అండి. ఇదిగోండి సాల్ట్ కూడా వేసాను, 200 గ్రాములు పట్టింది కరెక్ట్గా. ఈ పొడులు, సాల్టు, కారము, మెంతిపిండి, ఆవపిండి చక్కగా ఉండలు లేకుండా మెత్తగా నలుపుకుంటూ ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలండి. దీన్ని బాగా కలపాలి, ఉండలు అనేవి ఉండకూడదు. ఇగో ఈ విధంగా వస్తుందన్నమాట మొత్తం కలిపితే. ఈ పౌడర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదంతా కలిసిపోయింది బాగా నీట్గా. కలిసిన తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జుకు తీసుకొని 200 గ్రాములు చింతపండు నానబెట్టుకొని ఉడకబెట్టుకున్న పేస్ట్ అండి ఇది. ఇదిగోండి ఇంత అయ్యింది. దీన్ని కూడా ఆ పౌడర్లన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి బాగా. ఈ పేస్ట్ని కూడా చక్కగా బాగా కలిపే దాంట్లోనే ఉంటుందండి. మనకి రోలు కనుక ఉండి చక్కగా రుబ్బుకోనే ఓపిక కనుక ఉంటే రుబ్బుకుంటే చాలా బాగుంటుంది, ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అది బాగుంటుంది టేస్ట్. రోలు అందుబాటులో లేదు కాబట్టి మేము ఈ విధంగా చేసుకున్నాము. రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, బాగుంటుంది చింతపండు వేసుకున్నాక. అది కొంచెం తొక్కలు ఉన్నప్పుడైనా బాగానే ఉంటుంది, అది నలిగితే శుభ్రంగా ఆ విధంగా ఇంకా టేస్ట్ వస్తుంది రోట్లో అయితే. మామూలుగా మనకి సిటీలో రోళ్ళు అందుబాటులో ఉండవు కాబట్టి ఈ విధంగా చేసుకున్నాము. ఇప్పుడు ఇగోండి వేయించుకున్న కాయలు కూడా ఈ మిశ్రమంలో వేసుకొని గరిటెతో మాత్రం కలపొద్దండి ముక్కలు, ఎందుకంటే ఇలా తొనలు తొనలుగా విడిపోయి వచ్చేస్తాయి, మెత్తగా మగ్గుతాయి కాబట్టి, ఆయిల్లో వేగుతాయి కాబట్టి ఊరికినే మెత్తబడిపోయి ముక్క పక్కకు వచ్చేస్తుంది. అందుకని మెల్లగా జాగ్రత్తగా చూసుకుని కలుపుకోవాలండి, అది ముక్క విడిపోకుండా. ముక్క విడిపోయిందంటే మళ్ళీ తొనలు తొనలుగా అయిపోతుంది. ఇదిగోండి కలిపేసిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనము తాలింపు వేసుకోవాలి. తాలింపుకి కావాల్సిన పదార్థాలు చూడండి ఇప్పుడు ఏమేం వేస్తున్నామో. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలండి. అదిగోండి శనగపప్పు వేసుకున్నాను. ఆవాలు వేగిన తర్వాత మినప్పప్పు వేసుకున్నాము. బాగా వేయించుకోవాలి, సిమ్ములోనే వేయించుకోవాలి, త్వరగా మాడిపోతాయండి. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేయాలి మనము.
కరివేపాకు కూడా వేసుకున్నాం. వెల్లుల్లి సగం రెబ్బలేమో ఒలుచుకొని వేసుకున్నాను, సగమేమో కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకున్నాను. 100 గ్రాములు వెల్లుల్లిపాయలు పట్టాయండి. ఇంకా వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు, మంచిదేను, బాగుంటాయి కదా వెల్లుల్లి. దాంట్లో వెల్లుల్లి తింటూ ఉంటే బాగుంటుంది పచ్చట్లో. ఆ విధంగా 100 గ్రాములు వెల్లుల్లి వేసానండి. తాలింపు దినుసులు మన ఇష్టం అండి, ఎన్నన్నా వేసుకోవచ్చు. అందుకనే ఇగోండి మళ్ళా నూనె, ఇప్పుడు మనం మిగిలిన నూనె ఉంది అది పోసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాను. మొత్తం ముప్పావు లీటర్ నూనె పట్టింది ఇప్పుడు నాకు. కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర అయితే నేను వేయలేదండి, వేసుకుంటే వేసుకోవచ్చు అది కూడా. ఇది పోపు వేసుకోవడం అనమాట. పచ్చడి అంతా ఇందాక రెడీ అయిపోయింది కదా, ఆ పచ్చడిలో చల్లారబెట్టుకున్న ఈ తాలింపుని వేసుకోవాలి ఇప్పుడు మనము. ఇగోండి ఈ విధంగా పచ్చడి ఉంది కదా, బేషన్లో వేసి పెట్టాను కదా, దీంట్లో ఇప్పుడు మనము తాలింపు వేసుకున్న తాలింపుని ఇదిగోండి ఈ విధంగా వేసుకొని కలుపుకుందాము. ఇక్కడ కూడా నిదానంగా చూసుకుని కలుపుకోవాలి. వెల్లుల్లి చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పచ్చడి, చాలా మంచిదండి. ఉసిరికాయ చాలా విటమిన్స్ ఉన్నాయి దాంట్లో, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పచ్చం కింద కూడా ఉసిరికాయ తినచ్చండి పచ్చడి. ఇదిగోండి ఈ విధంగా పోపు వేసుకొని మనం రెడీ చేసుకొని ఈ ఆయిల్ అంతా ఈ గుజ్జులో కలిసేటట్టుగా మళ్ళీ కలుపుకోవాలి మనము. కలుపుకుంటే అప్పుడు కానీ పచ్చడి రెడీ అయిపోతుంది. మంచి వాసన వస్తుందండి, ఎంత బాగుందో వాసన. పచ్చడి కూడా చాలా రుచిగా వస్తుంది. ఇవే కొలతలతోటి ఈ విధంగానే మీరు చేసి చూసి కామెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి. చాలా బాగుంది పచ్చడి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి పచ్చడి. ఆ గ్రేవీకి అంతా నూనె, ఆ తాలింపు ఆ గ్రేవీకి మొత్తం పట్టాలన్నమాట. పడితే అప్పుడు బాగుంటుంది పచ్చడి. కొంచెం మనం ఊరే కొద్దీ పైకి వస్తూ ఉంటుంది. అదిగోండి ఆ విధంగా వచ్చింది కలిపిన తర్వాత. ఇప్పుడు మా పాపకి అన్నం కలిపి మేము ఈ విధంగా తిన్నాం. చాలా బాగుందండి నిజంగా ఉసిరికాయ. కాకపోతే ముక్క అప్పుడే బాగోదు, అన్నం మాత్రం చాలా బాగుంటుంది దాంట్లో కలుపుకొని. ఇప్పుడు మనకి ఉసిరికాయ నిల్వ పచ్చడి.